అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మండలంలో శ్రీరామ, హనుమాన్ భక్తులు తీర్థప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ కొబ్బరికాయ కొట్టి తీర్థప్రసాదాలను భక్తులకు అందజేశారు. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మండలంలో శ్రీరామ, హనుమాన్ భక్తులు తీర్థప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ కొబ్బరికాయ కొట్టి తీర్థప్రసాదాలను భక్తులకు అందజేశారు.